నా మాటలను మనస్సున నుంచుకొనుము. సామెతలు ఏడో అధ్యాయం ఒకటో వచనం. దేవుని మాటలు, వాక్యము మనలను బ్రతికిస్తుంది. పంచభూతములు లయమైపోతాయి, కానీ దేవుని వాక్యం నిత్యము నిలుచును. వాక్యమను నామము గలవాడు ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన సృష్టికర్త, రక్షణకర్త, సమాధానకర్త, సమాధానాధిపతి. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ, ఆయనకిష్టులైన ప్రజలకు భూమి మీద సమాధానము కలుగునుగాక. దేవుని మాటల వలన విశ్వాసం కలుగుతుంది. విశ్వాసం ద్వారా అనేక అద్భుతాలు సవి చూడగలము. దురద చెవులు కలిగి కాకమ్మ కథల వైపు మరలకుండా సత్యవాక్యమునకు చెవియొగ్గాలి. దేవుని వాక్యమును దివారాత్రములు ధ్యానించాలి. దేవుని స్వరము వినాలి. మనసు నిండా జీవవాక్కు చేత నింపబడాలి. నీవు నిత్యము బ్రతికెదవు. మానక స్తుతించి ప్రార్థించుము. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించి నిన్ను వర్ధిల్ల చేయునుగాక. ఆమెన్.